గ్రామంలో ఉన్న ప్రజలందరూ ఆరోగ్యంగా ఉంటేనే గ్రామం ఆరోగ్యంగా ఉంటుందని, ప్రజల ఆరోగ్యమే నాకు చాలా ముఖ్యం, వారందరూ మంచిగా ఉంటేనే గ్రామం మంచిగా ఉంటుందని కదంబాపూర్ గ్రామ మాజీ రైతు సమన్వయ సమితి అధ్యక్షులు, కాంగ్రెస్ నాయకులు గోస్కుల సదయ్య అన్నారు. ఈ సందర్భంగా గోస్కుల సదయ్య మీడియాతో మాట్లాడుతూ, పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలంలోని కదంబాపూర్ గ్రామంలో ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలని ఇల్లు ఇల్లు తిరుగుతూ దోమల మందు స్ప్రే చేయించడం జరిగింది. ప్రజలకు ఎలాంటి వ్యాధులు రాకుండా ఈ కార్యక్రమం నిర్వహించాను. గత ఇరవై రోజుల నుండి పెద్ద ఎత్తున భారీ వర్షాలు కురవడంతో గ్రామంలో దోమలు బాగా జామై ప్రజలను కుట్టుచున్నాయి. ఆ దోమలు కుట్టడం వలన ప్రజలకు డెంగ్యూ, చికెన్ గున్న చికెన్ గున్యా, మలేరియా ఇతర వ్యాధులు వస్తున్నాయి. అందుకోసమే దోమలు రాకుండా ప్రత్యేకంగా ఈరోజు కాశపల్ల నుండి స్ప్రే ప్రారంభించడం జరిగిందని గోస్కుల సదయ్య అన్నారు. మెల్ మెల్లంగా.
మీద పోయకన్నా పోతలే,
ఏ పోతున్నాడు పోతున్నాడు మీద.
మీద కిందికి వెళ్తానే పోతున్నాడు. మీద పోయకుండా పోయి మొక్కలు వస్తాయి. ఫుల్ పవర్ మంది అది.
సరేనా? ఇప్పుడు ఈ ఆ చెట్లు లేవు కానీ ఈ చెట్టు ఉన్న బాత్రూమ్ అది భయం లేదు. బాత్రూమ్ మారిగా.
మంచి.
దోమన్ అది దోమన్ మందా?
నా
ఇటు ఈ పక్కన
ఫస్ట్ ఇటు ఇటు పోవాలి.
సుల్తానాబాద్ మండలం కదంబాపూర్ గ్రామంలో మరి గత ఇరవై ఐదు నుంచి ఇరవై ఐదు రోజుల నుంచి వెళ్ళి మరి భారీ వర్షాలు కొట్టి మరి అనేక డ్రైనేజీ కాలువ కానీ అక్కడక్కడ మురుగునీరు నీరు వాగి మరి దోమలు బాగా విపరీతంగా ఆలి మరి ప్రజలు డెంగీగా, మలేరియా, విషపు వీరి జ్వరాలకు మరి పాలవుతున్నారు. మరి వాళ్ళందరూ ఆరోగ్యంగా ఉండి అందరూ బాగుంటేనే మనం బాగుండాలన్న కక్షతో అలాగనే మరి వీళ్ళందరినీ ఇలా ఈ గ్రామంలో ఇక్కడ మొత్తం ఇలా కాశీపల్లి నుంచి మొదలుపెట్టడం జరిగింది. ఈ మన బ్లీచింగ్ పౌడరు మరి దోమల లిక్విడ్ మందు ఇవన్నీ కొన్ని మందు కలిపి ఇలా మొత్తం మందులు వాడవాడ కొట్టడం జరుగుతూ ఉంది. మరి దోమలన్నీ బాగా ఆలి మనుషులు మన ప్రజల మీద ఈ దోమల ప్రజల మీద ఆలి ఆ కుట్టి ఆ రోగం హాస్పిటల్ పాలైతే ఉన్నారు. మరి అలా అలాగే వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలని మరి ఇలా మందు కొట్టడం జరుగుతూ ఉంది. ప్రతి ఇంటికి ప్రే చేయడం జరిగింది. మరి
ప్రజలకు.
ప్రజలకు మరి ప్రజలు మరి అలా బాగుండాలని చేయడం జరుగుతుంది, కొట్టడం జరుగుతుంది.